ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు పూర్తి అయిపోయాయి. ఫలితాల కోసం ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. అయితే ఎన్డీఏ తెలుగుదేశం అధికారంలోకి వస్తే amaravatiలో రాజధాని నిర్మిస్తారని, ఇలా కాక వైఎస్ఆర్సీపీ జగనన్న అధికారంలోకి వస్తే వైజాగ్లో రాజధాని ఉంటుందని ప్రజలు, ఓటర్లు చర్చలు జరుపుతున్నారు. అయితే ఎన్నికల ముందు వీటి గురించి ఎవరూ చర్చించలేదు. ఎన్నికలైన తర్వాత ఈ ఫలితాల లోపు amaravati రాజధాని, వైజాగ్ రాజధాని అని మీడియాలో కూడా చాలా చర్చా కార్యక్రమాలు పెడుతున్నారు. ఏదైనప్పటికీ ప్రజల్లో ఇప్పుడిప్పుడే రాజధాని ఎక్కడుంటే బాగుంటుంది అని సంభాషణలు చేసుకోవటం, వీటి మీద చర్చలు జరపటం, పందాలు కాసుకోవడం ఇలా రకరకాలుగా జరుగుతుంది. అయితే రాజధాని amaravati, Vizag అనేది ఫలితాల తర్వాత స్పష్టత వస్తుంది. ఎక్కడ రాజధాని ఉన్నా సరే నేతలు, ముఖ్యమంత్రి పరిపాలన కరెక్ట్గా చేసినట్లయితే రాజధాని ఎక్కడున్నా సరే ప్రజలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే ప్రతి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేలు ఉంటారు, ఒక మంత్రులు ఉంటారు కాబట్టి పరిపాలన ఎలాంటి ఇబ్బంది ఉండదు. అయితే దాదాపుగా ఆంధ్రప్రదేశ్కి మధ్యస్థానంగా ఉన్న amaravati అయితేనే ఆంధ్రప్రదేశ్కి మధ్య మార్గంగా అన్ని జిల్లాలకి సెంటర్గా ఉంటుందని కేంద్రం కూడా ఒకప్పుడు ఆమోదం తెలిపింది. కాబట్టి ఎక్కువ మంది ప్రజలు ఏకైక రాజధాని amaravati కావాలని కోరుతున్నారు. కాబట్టి ఆ దిశగా చంద్రబాబు నాయుడు అడుగులు పడుతున్నాయి. ఒకవేళ జగనన్న అధికారంలోకి వస్తే 3 రాజధానులు వస్తాయని చర్చలు జరుపుతున్నారు. ఏదైనప్పటికీ కొత్త ప్రభుత్వం ప్రజా సమస్యలు పరిష్కరించాలని, ఉద్యోగం లేని నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వాలని ఈ విధంగా ఎదురు చూస్తున్నారు. ఈ ఫలితాల తర్వాత వచ్చే గవర్నమెంట్ కోసం అందరం ఎదురు చూద్దాం.